ఇప్పుడు 1977 వరకు ఎల్ఓపి లేదు, వచ్చింది, వాళ్ళు తర్వాత నిర్ణయించుకున్నారు.
అవును.
ఫిరాయింపుల చట్టం 1984 వరకు లేదు, వచ్చింది.
అవును.
సో దాన్ని మళ్ళీ ఇందులో ఇన్కార్పొరేట్ చేయలేదు కదా, అది ఇక్కడ సమస్య.
అవును.
అది ఆటోమేటిక్గా అసెంబ్లీలకు కూడా.
సార్, ఇప్పుడు జూలై టెన్షన్ అధికార పార్టీకి మొదలైందని జరుగుతున్న ప్రచారం. 1వ తారీఖు వచ్చేసరికల్లా పింఛన్లు ఇవ్వాలి, దానికి సంబంధించిన ఆ ఖజానాలో ధనం ఉందా, వీళ్ళు ఇచ్చిన హామీలకి చాలా ఎక్కువ బడ్జెట్ ఇవ్వాల్సి వస్తుందని.
అంటే వర్మగారు పయ్యావుల కేశవ్ కంటే ఎక్కువ ఆందోళన పడుతున్నారు మీరు. పయ్యావుల కేశవ్ చంద్రబాబు నాయుడుకి యా
ఆహా కాదండి, ఇప్పుడు టైం లేదు కదా, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, కొన్ని అవర్స్లోనే పడాలి.
వాళ్ళకి ప్రాథమికంగా అవగాహన ఉంటుందని నేను అనుకుంటాను. ఇస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే నిన్న కూడా ఆ మంత్రి డోలా వీరాంజనేయులు ఆయన సంతకం చేసి మరీ మేము ఇస్తాము పెన్షన్లు, వీటి వరకు జూలై 1న మేము వేయబోతున్నాము. పైగా మీరు మంత్రివర్గం క్యాబినెట్ సమావేశం తర్వాత మాట్లాడినటువంటి పార్థసారథి మంత్రికి ఆయన కూడా 1వ తారీఖున సచివాలయ సిబ్బంది వచ్చి మీకు పెన్షన్లు ఇస్తారు అని చెప్పారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తన ప్రసంగంలో 1వ తారీఖు జీతం అందకపోతే ఉండే కష్ట నష్టాలు సాధక బాధకాలు నాకు తెలుసు కాబట్టి అన్నారు. సో ఇవన్నీ చూస్తే 1వ తారీఖున చేయబోతున్నారు అనే అనిపిస్తుంది. టెన్షన్ అంటే నిజంగా మీరు చెప్పే టెన్షన్ ఏదైనా ఉంటే అది వాలంటీర్ల విషయంలో ఉంది.
ఓకే.
ఒకటి, పెన్షన్లు వాలంటీర్ల ద్వారా కాకుండా సిబ్బంది ద్వారా అన్నారు కదా, అంటే మరి సచివాలయ సిబ్బంది అన్నారు కదా, మరి వాలంటీర్ల పాత్ర ఏమన్నా అవుతుందని.
సచివాలయం సిబ్బంది అన్నారు.
రెండవది, I think some Manohar అనుకుంటాను, కేసు వేశారు హైకోర్టులో. ఈ వాలంటీర్లు అనేవాళ్ళు అందరూ 2,60,000 మంది వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారు కాబట్టి వాళ్ళని తొలగించాలి, ఇది ప్రభుత్వ ధన దుర్వినియోగం అని ఆయన కేసు వేశారు. హైకోర్టు దాన్ని విచారణకు స్వీకరించి అఫిడవిట్ దాఖలు చేయమని ప్రభుత్వానికి చెప్పింది. ప్రభుత్వం ఏం చెప్తుందో మనకు తెలీదు. ఆ కేసు ఉన్నందువల్ల కావచ్చు వీళ్ళు ఈ దశలో 1వ తారీఖున వాళ్ళ సేవలు ఉపయోగించుకోబోము అన్నారు.
అవును.
మొన్నేమో వాలంటీర్లు ఎన్నికల్లో చాలా పెద్ద చర్చ, మీకు తెలుసు కదా.
అవును,
వాలంటీర్ల పాత్ర మీద కూడా చాలా ఆశ పెట్టుకొని ఉండదు వైసీపీ.
చాలా అనుమానాలు కూడా వ్యక్తం చేశారు.
అప్పుడు కొంతమంది రాజీనామా చేశారు, రాజీనామా చేసిన వాళ్ళు బలవంతం చేయించారని వాళ్ళు నోట్లు పెట్టారు. ఇప్పుడు అదే నాణ్యం మీదే ఇప్పుడు అదంతా ఏం జరుగుతుంది?
కొడాలి నాని మీద కూడా కేసు ఫైల్ అయింది కదా.
ఆయన అచ్చెన్నాయుడు కూడా చెప్పారు ఏమని అంటే, రాజీనామా చేయని వాళ్ళంతా కొనసాగుతారు, రాజీనామా చేసిన వాళ్ళు లెటర్ ఇస్తే మేము పర్స్యూ చేస్తామని.
అచ్చెన్నాయుడు.
కాబట్టి ఇన్ని ఇన్ని మతలబులు ఉన్నాయి. ఈ సమయంలో అసలు కొనసాగించాలా వద్దా అని హైకోర్టులో కేసు. మరి హైకోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం హైకోర్టుకి ఏం చెప్తుంది, ఇది ఏం జరుగుతుంది, మా ఇప్పుడు ఎందుకు మా ద్వారా పంచట్లేదు, ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయి.
ఓకే.
5,000 కాదు 10,000 అవుతుంది, బతికేయచ్చు అని ఒక దీనికి వస్తున్న ఒక పరిస్థితి. మరి వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు అనే ఇది వస్తుంది. సో మొదటి సమస్యగా కూడా ఇది రాబోతుంది. బహుశా కోర్టు దీనికి పరిష్కారం చూపించి.